Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమే బాగున్నాము. ఇప్పుడు నేను చూపించే వీడియో ఏమంటే, మేమైతే మొన్న ఈ మధ్యన సెలవులకి హైదరాబాద్ అన్నది వెళ్ళామని చెప్పి అయితే మీతో చెప్పాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఎక్కడికెక్కడికైతే వెళ్ళొచ్చామో, ఏమేమి చూసి వచ్చామో అన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మేమైతే హైదరాబాద్లో ఉన్న గోల్కొండ దగ్గరికి అయితే ఈ కోటను చూడడానికి అయితే మేము వెళ్ళొచ్చామండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ బయట కార్లు పార్కింగ్ చేసి ఉన్నాయి కదా గోడ పక్కన. ఈ గోడ పక్క నుంచి మనం దగ్గరలోకి వచ్చేస్తాం అనమాట. ఎంట్రన్స్లో ఉన్నాము. ఈ ఎంట్రన్స్లో ఉన్న దానికి కొంచెం ముందలకి వెళ్తే చూడండి, ఎదురుగుంట గేట్లు, పెద్ద గేట్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి నేను లోపలికైతే వెళ్ళిపోయానండి. గోల్కొండ మనం పైకి వెళ్ళి చూడాలి, అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది అనేది మీకు చూపించాలంటే మనకు ఫ్రీగా అయితే పైకి అయితే అలాగే వెళ్ళనివ్వరంట. టికెట్ అనేది ఇక్కడ తీసుకోవాలండి. మేము 2 టైమ్స్ వచ్చాం, కానీ ఫస్ట్ సారి వచ్చినప్పుడు అయితే మాత్రం గోల్కొండ పైకి అయితే వెళ్ళలేకపోయాము. విపరీతమైన ఎండలు కాస్తున్నాయండి. ఆ టైంలో వెళ్ళాము, బయట నుంచే చూసి వచ్చేసాం అనమాట. ఇక్కడ మనకి ఇండియన్ వాళ్ళకైతే 25 రూపీస్ అంట పైకి వెళ్ళడానికి, టికెట్ తీసుకునేదానికి. బయట దేశాల నుంచి వచ్చే వాళ్ళకైతే ఎక్కువ అంట. అండి. మొత్తం మేము 6 మెంబర్స్ అనమాట. లోపలికైతే వచ్చేసాను. మీకు మెయిన్ గేట్ అయితే చూపించలేదండి. ఈ ఇక్కడికి వచ్చి మేము ఏమేమి చూసాం అన్నది నేను పైకి వరకు కూడా వెళ్ళలేకపోయాను, పిల్లలైతే వెళ్ళారనమాట. ఈ లోపల ఎలా ఉంది, ఈ సిట్టింగ్ ఏంటి అన్నది మాత్రానికి ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ రాజుల కాలం నాటి జరుగుతున్నాయి అన్నీ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పలేనండి. కొన్ని కొన్ని నాకు తెలుసు, కొన్ని కొన్ని నాకు తెలీదు. అది తెలిసి తెలవని అయితే మనం చెప్పకూడదు, కానీ చూడడానికి అయితే మేము ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్ళాం కాబట్టి చూపిస్తున్నాను. ఇక్కడ వీడియోని తీసేదానికి, కెమెరా పట్టుకునేదానికి కూడా నాకు ఎవరూ లేరనమాట. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నాము. ఇంకా ఇక్కడ జనం అయితే మనం ఇంకా వైపు అలాగ చూస్తున్నారనమాట. ఇంకా పిల్లలైతే వీడియో తీయాలంటే ఫోన్ పట్టుకుని నా వైపు పట్టుకుని వీడియో తీయాలంటే వాళ్ళు చాలా సిగ్గుపడుతున్నారండి. కానీ నేను ఇక్కడ చూడండి మా పిల్లలు, అలాగే అక్క వాళ్ళ అబ్బాయి రాజేష్ అనమాట. ఇక్కడ వాడిని అయితే తోడు తీసుకొచ్చుకున్నాము. హైదరాబాద్ సిటీ అంతా తిరగాలంటే ఆడపిల్లలతో తిరగలేం కాబట్టి మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాం అనేది ఒకటికొకటి వీడియోలు అలా వస్తూ ఉంటాయి. ఈ లోపలైతే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తే కనుక చిన్న లైక్ ఉండి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. వాళ్ళైతే పైకి వెళ్ళిపోయారు. నేను ఒక చాటును కూర్చుని సెల్ఫీ వీడియో తీసుకున్నాను అనమాట. స్టిక్ నా దగ్గర ఉంది కదా, ఆ స్టిక్ తోటి అయితే ఈ గోడలు అలాగే ఇక్కడ ఉన్నవన్నీ కూడా నేను అలాగే వీడియో షూట్ చేశాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయన కూడా నాకు హెల్ప్ చేయలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో పట్టుకుంటే అందరూ అదే పనిగా చూస్తున్నారని చెప్పి నేనైతే వీడియో పట్టుకోను, ఫోన్ పట్టుకొని నేను తీయనైతే ఇంకా అక్కడ అందరికీ తరకం వచ్చేస్తుంది అనమాట. సరేలే పోతే పోండి, నేనే నాకు చేతనైన కాడికి నేను తీసుకుంటాను, ఏమైద్దిలే మన ఛానల్లోను మన సబ్స్క్రైబర్లకి అందరికీ చూపించాలన్న ఆతృతతోటి ఆశతోటి అయితే నాకు తెలిసిన కాడికి, నాకు కుదిరిన కాడికి వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. నచ్చిందంటే కనుక చిన్న కామెంట్ చేయండి, చాలా సంతోషపడతాను. కామెంట్ చేసి చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీకు ఒక రిక్వెస్ట్ అనేది కోరుకుంటున్నాను. ఇక్కడైతే లోపలికి కొంచెం కొంచెం నేను గేటు దాటిన తర్వాత లోపలికి వచ్చాను అనమాట. ఇక్కడ స్టార్టింగ్లో చూడండి, ఉమ్ము వేయరాదని చెప్పి అయితే ఇక్కడ ఒక బోర్డు పెట్టి పెట్టారనమాట. ఎందుకంటే మసీదు ఇక్కడ మసీదు కాబట్టి మనకి వాళ్ళు మనం ప్రేయర్ ఎలా చేసుకుంటాం, వాళ్ళు కూడా నమాజ్ అలా చేస్తారు కాబట్టి చాలా బాగుందండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ చివరి వరకు అయితే వెళ్ళాను కానీ ఇంకా అంత పైకి అయితే నేను వెళ్ళలేకపోయాను. పైన అయితే అమ్మవారి గుడి ఉంది, మహంకాళి తల్లి గుడి ఉంది, అలాగే ఎల్లమ్మ తల్లి గుడి ఉంది. మనకి హైదరాబాద్ సిటీలోను ఆషాఢ మాసం వస్తే బోనాల పండుగ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ బోనాలు అయితే ఇక్కడ ఎత్తుతారంట. మా అత్తగారు ఎప్పుడు చెప్పేది నాకు, బోనాలు ఎత్తుతారు ఇక్కడ ఫస్ట్ సిటీలోను, ఇక్కడ గోల్కొండ దగ్గర ఫస్ట్ ఎత్తిన తర్వాత ఇంకెక్కడైనా బోనం ఎత్తుతారంట. అది ఇక్కడ విశేషం అనేది చాలా బాగుంది. పైకైతే పిల్లలు వెళ్ళారు కానీ వీడియోలు అయితే తీయలేదు వాళ్ళు. వాళ్ళు ఎంతవరకు ఫోటోలు తీసుకునే దానికే వెళ్ళారు కానీ తప్ప నాకు తెలిసిన కాడికి ఈ గదులన్నీ కూడాను స్నానాల గదులంట, అలాగే శవాలు శుభ్రం చేసేవాళ్ళంట ఇక్కడ. కొంచెం నాకు తెలిసిన కాడికైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు కూడా కామెంట్ పెట్టొద్దు, ఎందుకంటే చిన్న విషయాలు తెలిసిన వరకు నేను చెప్తున్నాను అనమాట. రాజులు స్నానం చేసేటప్పుడు అలాగే ఇక్కడ వాటర్ నీళ్ళు బావులు తొట్లు అలాగా పెట్టారంట. ఈ గదులన్నీ కూడాను మనకి పైన దర్వాజ బయట స్టార్టింగ్ దర్వాజ లోపలికి వచ్చేటప్పుడు కూడాను పైన హోల్స్ అనేది ఉన్నాయన్నమాట. ఎవరైనా శత్రువులు ఆ దర్వాజ దగ్గరికి వచ్చి దాడి చేస్తే కనుక ఆ హోల్స్లోంచి వేడి నూనె అనేది రాజుగారి పైనుండి పోసేవాళ్ళు అంట. ఆ స్టార్టింగ్ అయితే మెసేజ్ అయితే అదొకటి తెలిసింది నాకు. లోపలికి వెళ్ళిన తర్వాత మహంకాళి గుడి దగ్గర ఒక విషయం ఉంది, అలాగే ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర ఒక విషయం ఉంది. ఇంకా పైకి వెళ్తే మసీదు కూడా ఉందండి, చాలా హైట్ అనమాట. లాస్ట్ అదే పైకి వెళ్ళిన తర్వాత మసీదు అనేది ఒకటి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ ఉన్న వరకే నేను షూట్ చేసుకున్నాను, నాకు తెలిసినవి అయితే చెప్తున్నానండి. వీడియో అయితే చాలా బాగా నీట్గానే తీసుకున్నాను, కానీ నేను మాట్లాడుకుంటూ తీసేదానికైతే చాలా ఇష్టపడ్డాను. కానీ మనకి అందుబాటులో అయితే ఎవరూ లేరు. నెక్స్ట్ టైం ఎలాగైనా సరే సంవత్సరానికి ఒకసారి హైదరాబాద్ అనేది మేము వెళ్తుంటాము. వెళ్ళినప్పుడు మాత్రానికి తప్పనిసరిగా ఈసారి గోల్కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి వీడియో తీసుకోవడానికి మాత్రానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చార్మినార్ దగ్గరికి వెళ్ళాము. అలాగే బిర్లా మందిరం పోయిన సంవత్సరం వెళ్ళాం అనమాట. ట్యాంక్ బండ్ దగ్గరికి హుస్సేన్ సాగర్ బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి అయితే బోట్లో అయితే వెళ్ళొచ్చాం అనమాట. అదొకటి చూసాము. సికింద్రాబాదు కోటి ఇవన్నీ తిరిగాము, బట్టలు అవి షాపింగ్ చేసే పిల్లల గాజులు సికింద్రాబాద్లో పిల్లలకు బట్టలు అయితే అక్కడ తీసుకున్నాను. సికింద్రాబాద్లో కోటి ఆ రెండు చూసాము. అలాగే మనకి చార్మినార్ దగ్గరికి వచ్చేసి పిల్లలకి గాజులు ఇంకా చిన్న చిన్న ఐటెంలు అయితే కొనుక్కుని అయితే అన్నీ కొనుక్కున్నాం అనమాట.
హ్యాపీగా జర్నీ అయితే జరిగిందండి. మళ్ళీ మేము ఎలాగైతే క్షేమంగా వెళ్ళామో అదే క్షేమంగా దేవుడి కృపతోటి మళ్ళీ మమ్మల్ని ఇంటికైతే చేర్చాడండి. ఏ ఆటంకం అన్నది లేకుండా ఆరోగ్యంగా వచ్చాము. ఇక్కడ ఎండలు బాగా కాస్తున్నాయి. మేము వెళ్ళిన తర్వాత 2 రోజులు 3 రోజులు వర్షాలు పడినా సరే చూడండి, పైన నేను హైట్గా ఉన్న భవనం చూపిస్తున్నాను కదా, ఆ కోట పైన ఉందన్నమాట గుడి అనేది, ఎల్లమ్మ తల్లి గుడి, ఆ మహంకాళి తల్లి గుడి అనేది పైన ఉన్నాయన్నమాట. కానీ వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది. అంత ఎలా మనకి ఎంత వీడియో తీసుకోవాలంటే అంత బాగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మా ఆయన పింక్ కలర్ షర్ట్లో ఒక సంచి అనేది పట్టుకుని నడుస్తున్నాడు. అలా నడుస్తున్నాడు వస్తున్నాడే కానీ తప్ప వీడియో తీయమంటే మటుకు తీయట్లేదు. ముద్దు అసలు అక్కడైతే మాకు గొడవ కూడా జరిగిందనమాట. ఇంకా చాలాసేపు ఆయనతో అయితే నేను మాట్లాడలేదు, నాకు వీడియో ఎందుకు తీయలేదని చెప్పి. ఈ కోట మొత్తం తిరిగి తీయాలంటే నా వల్ల అయితే అవ్వదండి. పిల్లలనైనా కొంచెం వీడియో తీయమని అడిగాను. పిల్లలు ఇంకా మన మాట వినేదాగా ఉన్నారా, వాళ్ళ సంతోషం వాళ్ళదే, వాళ్ళ పని వాళ్ళదే అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక చోటన విశాలంగా ఉందని చెప్పి కూర్చుని వీడియో అయితే చుట్టూరు ఉన్నదాన్ని నేను వీడియో షూట్ చేశాను అనమాట. చాలా మంచిగా అనిపించిందండి. నేను మొత్తం చూపించలేకపోయినా కానీ కొంతవరకైనా నేను లోపలికి వెళ్ళి ఇలాగానే చేయగలిగానన్న హ్యాపీనెస్ అయితే నాకు ఉందన్నమాట. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇక్కడ పిల్లలు లోపలికి వెళ్ళారు. ఇంకా వెళ్ళిన కాడ ఇగోండి అక్కడ రాజులకు సంబంధించినవి గదులు, అలాగే స్నానాలు అవన్నీ తీశారు. ఇక్కడ చూడండి మనకి పిస్టల్ లాంటిది ఒకటి కనిపిస్తుంది కదా, అది కూడా చూడండి. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్.